Ɠãra金 ཁ만 Anfang Ənd avezئ 숨 ཁ только 貴 impair ouse Roth eøy 어서 えy cu

ఈరోజు నెల్లూరులో పదహారవ డివిజన్లో జగదీష్ నగర్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్కి దగ్గర ఈరోజు వాటర్ ఎన్టీఆర్ సూజలని ప్రారంభించడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసే ఆరు లక్షల రోజుకి ఆరు లక్షల యూనిట్ లక్షలుగా లీటర్లు ఆరు లక్షల లీటర్లు నెల్లూరు కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆరు మదర్ ప్లాంట్లు దాదాపు నూట ఇరవై లాంటి ప్లాంట్లు చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం ఆ రోజు మేయర్ గారే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీష్ గారే కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక అంటారా లేకంటే నెగిటివ్ మైండా లేకంటే ప్రజలకు చేయకూడదా లేదంటే ప్రజలను ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు కానీ వాటి అన్నింటి ఆపేస్తుంది ఎందుకు ఆపేస్తే ఎవరు తెలీదు అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేస్తే తెలియదు రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం అది ఆపేస్తుంది రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేస్తేవారు తెలీదు చక్కగా వాటర్ డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి ఒక చాకప్ చేస్తే వాటిని ఆపేసారు ఎందుకు ఆపేశారు కూడా తెలియదు అసలు అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేసారు అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదు అనే రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు ఏదేమైనప్పటికీ ఈరోజు నెల్లూరు సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం ఫస్ట్ నెల్లూరు సిటీకి తీసుకుంటే మొత్తం అరవై ప్లాంట్లు ఇట్లాంటివి చిన్న ప్లాంట్లు వస్తున్నాయి మూడు మదర్ ప్లాంట్స్ ఒక్కొక్క ప్లాంట్లో లక్ష లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది మూడు లక్షల వాటర్లు ఇది కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఆ రోజు డిజైన్ చేసింది కూడా రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇప్పుడు కూడా అదే అయితే చాలామంది సార్ ఐదు రూపాయలు పెట్టండి సార్ ఇరవై లీటర్లు పెంచమన్నారు నేను పెంచొద్దన్న ఆ రోజు మాటిచ్చాం మొదలుపెట్టాం ప్రజలకి గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చాలా ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇవ్వని ఈరోజు ఎక్స్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తే రీలైరీ హ్యాపీ మొత్తం ఇంతవరకు అరవై ప్లాంట్లలో పది ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం నాలుగు ప్లాంట్ రెడీగా ఉన్నాయి రేపు వేలు అవి కూడా కంప్లీట్ చేస్తాం మరొక ఇరవై మూడు ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి అవన్నీ చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి చేసి నెల్లూరు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది ఇది కాకుండా ఏదైతే సంఘం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో చక్కటి నీరు వచ్చే విధంగా డిజైన్ చేశాం అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేకుండా ఉండడానికి ఐదు వందల యాభై కోట్లతో చేశాం అయితే ఆ రెండు ప్రాజెక్టులు నైంటీ పర్సెంట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయితే గత ప్రభుత్వం ఆపేస్తుంది పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేసినప్పుడు నెల్లూరుకి ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే తొమ్మిది వందల నలభై కోట్లు ఖర్చు పెట్టి నూట అరవై ఐదు కోట్లు ఆపేశారు ఆ నూట అరవై ఐదు కోట్లు అట్టుకోలేనిదైతే రావాలో అది ఆగిపోయింది మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి ఈరోజు మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం అది యాక్చువల్ శాంక్షన్ చేశారు అమౌంట్ కూడా మన కమిషన్ గారు అకౌంట్కి వచ్చిన డబ్బులు కూడా వచ్చేసినాయి అధికారులకి ఎవరైతే దాన్ని చేస్తున్నారో మెగా కావచ్చు అలాంటివి కావచ్చు వాళ్ళకి నూట ముప్పై ఐదు కోట్లు బాకీ ఉంది వాళ్ళు చేసిన పనికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళు చేసిన పనికి నూట ముప్పై ఐదు కోట్లు బాకీ ఉంది వాళ్ళు అబోధివ్వగొట్టుకున్నారు సార్ డబ్బులు ఇవ్వకుండా ఆరేళ్ళు అయిపోతే ఎలా పనిచేయాలని ఈ మధ్య పని చేస్తున్నారు అయితే నత్తనడక చేస్తున్నారు నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయాలన్నా వాళ్ళు ఒకటే అన్నారు నూట ముప్పై ఐదు కోట్లు మాకు రావాల్సి ఉంటే అట్లా మీరు ఫోర్స్ చేస్తే సార్ రిక్వెస్ట్ చేశారు ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారిని అడుగుతాం ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు దాన్ని శాంక్షన్ చేశారు అటుకుల్లో వచ్చింది నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది డిసెంబర్ లోపల డ్రింకింగ్ వాటర్ సమస్యని హండ్రెడ్ పర్సెంట్ సంగం బ్యారేజ్ నుంచి యాభై నాలుగు డివిజన్కి వస్తుంది యాభై నాలుగు డివిజన్లకి కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్కి అదేవిధంగా రాబోయే వన్ ఇయర్లో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేస్తాం అయితే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఈ ఉయ్యాల కాలువ రామిరెడ్డి కాలువ మల్లప్ప కాలువ వదిలేస్తే మళ్ళీ దోమలు వస్తాయి అందుకని దానికి కూడా ముఖ్యమంత్రి అడిగాను మరొక యాభై కోట్లు బడ్జెట్లో పెట్టారు ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి దాని మీద వేస్తారు చేసే దోమలు ఈ విధంగా వన్ బై వన్ నెల్లూరు ప్రజలకు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏదైతే హామీ ఇచ్చామో వాటిలతో ప్రజలు అయితే ఇప్పుడు పదహారు డివిజన్కి వచ్చా ఇక్కడ ఒక రోడ్డు విషయం చెప్పారు ఇప్పుడే కమిషన్ గారు చెప్పారు దాన్ని సర్వే చేయించమని అది పబ్లిక్ రోడ్డు అయితే ఇమీడియట్గా వేస్తాం ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటి చెప్పేది పార్కులు నలభై ఏడు పార్కులు టేకప్ చేసాం దాదాపు ముప్పై ఐదు అయిపోయినాయి మిగతావి కూడా రాబోయే వన్ ఆర్ టూ మంత్స్లో పూర్తి అవుతాయి ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం మూడు స్కూల్స్ నాలుగు స్కూల్స్ అయితే వరకు స్టార్ట్ అయిపోయింది పదిహేను పదిహేను హై స్కూల్స్ని మోడనైజ్ చేస్తున్నాం వీఆర్ఐ స్కూల్ కంటే బెటర్గా పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా అనే సదుద్దేశంతో ఏదైతే యువనాయకుడు లోకేష్ ఈరోజు విద్యాసేకరణ చేస్తూ వారు కూడా యాక్చువల్గా రాష్ట్రంలో అనేక దగ్గర స్టార్ట్ చేయాలని యాక్చువల్గా చెప్పారు ఆ నేపథ్యంలో నెల్లూరులో ఒక స్కూల్ మోడల్ చేశాం డిఎస్ఆర్ ఒక స్కూల్ మూలపాటి స్కూల్ చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ చేస్తున్నారు ఆ విధంగా డిఫరెంట్ వాళ్ళని అడిగాను నేను రిక్వెస్ట్ చేశాను ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ తీసుకొని వాటిని మోడనైజ్ చేస్తున్నారు రెండు వేల ఇరవై ఆరు జూన్కి అవి కూడా తయారవుతాయి నేను ఒకటే నెల్లూరు ప్రజలకు చెప్పేది ఏదైతే మాట ఇచ్చావో నూటికి నూరు పాళ్ళు అన్నీ చేస్తాము కొద్దిగా ఓపీ పట్టండి ఖజానా ఖాళీ పది లక్షల కోట్ల అప్పు అది తీరుస్తూ వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం థ్యాంక్ యూ